గత పదకొండు నెలల చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ప్రభుత్వాన్ని చూసినా, వాళ్ళ పార్టీ కార్యకలాపాలు చూసినా మనకు ఒక విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాట కింది స్థాయి వరకు ఎవరు వినడం లేదు, ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా. అక్ర ఇసుక అక్రమ రవాణా సీఎం గారు సీరియస్ అయ్యారంటారు, కింద ఎవరు పట్టించుకోవట్లేదు. లిక్కర్ మాఫియా సీఎం గారు సీరియస్ అయ్యారు, కింద ఎవరు పట్టించుకోవట్లేదు. బూడిద కోసం రోడ్డుకి కొట్టుకున్న టీడీపీ ఎమ్మెల్యేలు సీఎం సీరియస్ అయ్యారంటారు, కింద ఎవరు పట్టించుకోవట్లేదు. అధికారులు అవినీతి రాజ్యమేలుతుంది, సీఎం సీరియస్ అయ్యారు, కింద ఎవరు పట్టించుకోవట్లేదు. క్రమశిక్షణ తప్పితే నేను ఊరుకోను, సీఎం సీరియస్ అయ్యారు, కింద రోడ్లకి మంత్రుల ముందే జుట్లు బట్టి కాలర్లు బట్టి కొట్టుకుంటున్నారు, ఎమ్మెల్సీల మీద కూడా దాడులు చేస్తూ ఉన్నారు. ఇదొకటే కాదు, అడ్మినిస్ట్రేటివ్ పరంగా కూడా సీఎంకి అసలు పట్టు లేకుండా పోయింది అని ఈరోజు తెలుగుదేశం పార్టీ కరపత్రిక, తెలుగుదేశం పార్టీ సొంత పత్రిక వారాంతపు పలుకులు వాళ్ళు రాసిన రెడ్డి రెండు హెడ్డింగులు చూడండి. ఒకటి బ్యానర్ హెడ్డింగ్, అజయ్ అనే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి మోసం చేసి హైదరాబాద్ నుంచి చంద్రబాబు గారు సీఎం అవగానే అమరావతికి వెళ్ళినటువంటి కృష్ణా జిల్లా అంట ఆయన. ఆయన ఏ విధంగా మైనింగ్లో రారాజుగా పదకొండు నెలల్లో మారిపోయారు, సీఎం చెప్పినా కూడా లెక్క లేకుండా ఏ విధంగా ప్రవర్తిస్తున్నారు, బ్యానర్ హెడ్డింగ్ కథనం రాశారు. సీఎం చెప్పినా ఒక ఆఫ్టర్ ఆల్ ఇటువంటి వ్యక్తిని కానీ కంట్రోల్ చేసుకోలేకున్నారంటే మరి అది డెఫినెట్లీ ప్రభుత్వ అసమర్థతగానే చూడాలి కదా. దాని దా ఆ హెడ్డింగ్ పక్కనే ఇంకో హెడ్డింగ్ ఉంది, ఏమని? పది మంది మంత్రుల ఓఎస్డీలు అవినీతి అనే హైవే మీద దూసుకుపోతున్నారట. పది మంది ఓఎస్డీలు మంత్రుల దగ్గర. ఆ కథనం చదివితే మంత్రులు కూడా వాళ్ళని కంట్రోల్ చేయలేకపోతున్నారట. ఇక అవి ఇంకా పతాక స్థాయికి పోయిన తర్వాత ఏం చేయాలో తెలియక తాజాగా కొల్లు రవీంద్ర వాళ్ళ ఓఎస్డీని, మంత్రి గారి ఓఎస్డీని తీసేశారట. అట్లా ఇంకా పది మంది ఓఎస్డీలు ఉన్నారట. ఇంటెలిజెన్స్ సీఎంకి రిపోర్ట్ చేసిందట, పూర్తిగా అవినీతి కంపు కొడుతూ ఉన్నారు. పిల్లలకు మధ్యాహ్నం బువ్వ పెడతాం కదా, ఆ బువ్వలో కూడా జొరబడి తినేస్తున్నారట అవినీతి. వాళ్ళే రాసుకుంటూ వచ్చారు. బువ్వలోగానే దేవాలయ భూములన్నీ కొట్టేస్తున్నారట. ప్రభుత్వం ఎవరికైనా ప్రోత్సాహకాలు ఇస్తుందంటే ఆ ప్రోత్సాహకాలు తీసుకునే వాళ్ళ దగ్గర వాటాలు మాట్లాడుకుంటున్నారట. మధ్యాహ్నం పిల్లలకు పెట్టే బువ్వగానే కొట్టే దోషెత్తున్నారట. అందుకేనేమో పాపం మనము రామచంద్రాన్ని అడుగుతున్నారు వాళ్ళు. దేవాదాయ శాఖ భూములు కొట్టేస్తున్నారట. సీఎంకి ఇంటెలిజెన్స్ నివేదించిందట, అయినా వాళ్ళ మీద చర్యలు తీసుకోలేకున్నారట.
సీనియర్ మంత్రుల మాట కూడా వినట్లేదట వాళ్ళు, ఓఎస్డీలుగా ఉన్న వాళ్ళు మంత్రులను కేర్ చేయట్లేదట. ఇంకా జూనియర్ మంత్రులు అయితే చెప్పిందే ఆడిచిందే ఆటగా మొత్తం అవినీతి చేసేస్తున్నారట. జూనియర్ మంత్రులను ఆడిస్తున్నారట, సీనియర్ మంత్రులను కేర్ చేయట్లేదట. ఇంటెలిజెన్స్ సీఎంకి నివేదిక ఇచ్చినా కూడా బ్యా బ్యా ఏం కావట్లేదట. ఈ రెండు హెడ్డింగ్లు ఈరోజు మరి సీఎంగా చంద్రబాబు నాయుడు గారి అడ్మినిస్ట్రేషన్లో డెఫినెట్లీ ఫెయిల్యూర్ అనే కదా దీని అర్థం. ఒక సాదా సీదా సాఫ్ట్వేర్ ఉద్యోగాలు ఇస్తానని చెప్పి మోసం చేసి కేసు ఎదుర్కొనే వ్యక్తిని కంట్రోల్ చేయలేక, మినిస్టర్ల కింద ఉండే ఓఎస్డీలను కంట్రోల్ చేయలేక ఇంకెందుకు అడ్మినిస్ట్రేషన్, ఇంకెందుకు ప్రభుత్వాలు?